హలో అండి, శ్రీమాత్రే నమః. అందరికీ శ్రీ విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు ఏంటంటే పూజ అది అయిపోయింది. నేను నైటే వచ్చేసి చాలా పనులు చేసేసుకున్నాను. అంటే మామిడాకులు కట్టుకోవడాలు, మరి ఇంట్లో ముగ్గులు పెట్టుకోవడాలు అన్నీ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి పచ్చడికి రెడీ అయిపోతున్నాను అనమాట. అలా మామిడికాయ, వేప పువ్వు, చింతకాయలు ఇవన్నీ నేను ప్లేట్లో సర్దేసుకున్నాను. ఏంటంటే ఇప్పుడు పచ్చడి చేసేద్దామని చెప్పేసి, అంటే ఉదయాన్నే చేస్తాను అనుకోండి, దేవుడు పెట్టేశాక మా వారికి కూడా కొద్దిగా పెట్టచ్చు. ఇలా మామిడాకుల మధ్యలో మీకు కనిపిస్తున్నాను. ఈరోజు ఏంటంటే నా అవుట్ఫిట్ వచ్చేసి ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ పట్టు చీర కట్టుకున్నాను. అంటే ఉగాది కదండి, ప్రతి ఒక్కరూ ఉన్నంతట్లోనే మనం చక్కగా నీట్గా పట్టు చీరతో తయారవడం అనేది మంచిది.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను వచ్చేసి ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఓకే, ఫస్ట్గా వచ్చేసి చింతపండు పచ్చడి చేస్తున్నాను. ఇదిగోనండి, ఈ సంవత్సరం వచ్చి చింతకాయలతో చింతపండు అనమాట. కొత్తగా చింతకాయలు ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. వీటితో నేను పచ్చడి చేస్తున్నాను. చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్న కాయలు అనమాట ఇవి. బాగుంటాయండి, మంచి టేస్టీగా ఉంటాయి. ఇదనమాట. ఇలా బాగా పిసికేసుకొని ఇలా వేసుకోవాలి. ఫస్ట్ వచ్చి చింతపండు అంటే పులుపు వేసామన్నమాట మనం వచ్చి. తర్వాత వచ్చేసి పులుపు మామిడికాయని ఇలా తురిమేసుకున్నాను. తర్వాత వచ్చి బెల్లం అండి. బెల్లాన్ని చక్కగా ఇలాగా నేను కోరేసుకుని పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి వగరు, ఇది చాలా మంచిదండి. ఈ వేప పువ్వు అనేది ఈ సందర్భంగానే మనం వాడతాం కాబట్టి తప్పకుండా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. మా వారైతే కొద్దిగా ఎక్కువగానే తీసుకొచ్చారు. ప్రతి ఐటమ్ రాత్రి తీసుకొస్తారు మా వారు. చింతకాయలు అనేది మాత్రం నేను చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. అంటే ఇక్కడ చెట్లు, చింత చెట్లు మనకి అందుబాటులోనే ఉంటాయి. వాళ్ళని అడిగితే ఇచ్చారనమాట. ఇటు వచ్చేసి కారం, మిరియాల పౌడర్ని ఇట్లా కలంలో మనం గుండెకం చేసుకుని మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఉప్పు, కొంచెం ఉప్పు. నేను ఏం చేస్తానంటే కొద్దిగా అరటిపండు కూడా వేస్తాను.
ఇలా మొత్తం మిశ్రమాన్ని ఇలా చేత్తోనే మనం ఇలా పిసుక్కోవాలి. గరిటె కంటే మన చెయ్యి వాడడమే చాలా మంచిదన్నమాట. ఇలా వచ్చేసి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. మీరందరూ చేసేసుకున్నారా? నేనైతే తెల్లవారుజామున లేచాను. చక్కగా మామిడి తోరణాలు అవి కట్టేసుకుని, ముగ్గులు అవి పెట్టేసుకుని, తర్వాత వచ్చేసి దీపం పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీపం పెట్టేసుకుంటానులేండి. తర్వాత వచ్చేసి ఇలా పచ్చడికి అన్నీ సిద్ధం చేసేసుకుని ఇలా వచ్చేసి ఈ పట్టు చీర కట్టుకున్నాను అనమాట. బాగుందండి. ఓకే, ఏదైనా మీకు చూపించడంలోనే ఆనందం ఉంటుంది. ఫైనల్లో వచ్చేసి గార్నిష్ కోసం అందానికి ఫ్రూట్ అండి. నేను వచ్చేసి దానిమ్మకాయ గింజలు ఉన్నాయి కదా, అవి వేస్తున్నాను అనమాట. ఉగాది పచ్చడి అనేది దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ముందుగా ఉదయాన్నే తినేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగే చేసేస్తున్నాను. మెయిన్ ఏంటంటే మన ఇంట్లో పెట్టేసుకున్న తర్వాత, అదే మనం ఒక్కొక్కళ్ళు ఒక స్పూన్ తినేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉగాది పచ్చడి అనేది పంచుకోవాలన్నమాట. అంటే ప్రతి ఒక్కరితోనూ మనం స్నేహాన్ని కలుపుకోవాలి. ఎంతసేపు గొడవలు పెట్టుకుని వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అది కరెక్ట్ కాదండి. చక్కగా అందరితోటి మనల్ని ఎవరన్నా ఏమన్నా అన్నారనుకోండి, ఆ దేవుడి మీద భారం వేసేసి కలిసిపోవాలి. అది నా అంటే ఇంకా అలాగే మనం ప్రతి ఒక్కళ్ళు అలానే ఉండాలి. అలా ఉంటేనే బంధం అనేది మనకి ఏర్పడుతుంది అనమాట. ఇదండి. ఇప్పుడు వచ్చేసి మా పాప చక్కగా పట్టుబట్టలు కట్టుకుని మా పాపే పంచిపెడుతుంది అనమాట. ప్రతి సంవత్సరం పాపే మా వీధి అందరికీ కూడా పాపే పంచిపెడుతుంది. అమ్మ అంటే పాపని ఎందుకు పంచిపెట్టమంటానంటే, మన పిల్లలు వచ్చేసి ప్రతి ఒక్కరితోనూ చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. వాళ్ళకి మన బిడ్డలకి ప్రతి ఒక్కరి దీవెనలు కలగాలి. ఒక స్వార్థంగానే అనుకుంటాను అనుకోండి. ఎందుకంటే నేను పంచిపెడితే ఆ ఆనందం ఆ సంతోషం అంతా నాకు మాత్రమే దక్కుతుంది, నాకు కదండి, నా బిడ్డకు దక్కాలి. అందుకని చెప్పేసి నా కూతురుతో నేను ఈ పచ్చడి అనేది అందరికీ మా వీధి అందరికీ ఒక్కొక్క 2 స్పూన్లు చొప్పున అందరికీ పెట్టమని పాపని చక్కగా తయారు చేసి పట్టుబట్టలు వేసి మనకున్నంతట్లోనే చక్కగా నగ వేసుకుని, ఈరోజు ఉగాదండి, మనకున్నంతట్లోనే తయారవ్వాలి. చక్కగా నీట్గా తయారవుతుంది పాప, అందరికీ పంచిపెడుతుంది. అందరి ఆశీస్సులు నా బిడ్డలకి నా కుటుంబానికి ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది, మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత అప్పుడు మనం ఒక్కొక్క స్పూన్ తినేసిన తర్వాత పచ్చడి తిన్న తర్వాత మనం టిఫిన్ తినాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఉగాది పచ్చడి తినడం వల్ల మన ఆరోగ్యానికి డైజెషన్కి చాలా మంచిదన్నమాట. ఇదండి ఈరోజు ఉగాది అయితే మేము ఇలా పచ్చడి ఇలా తయారు చేసుకున్నాము. నేను కొంచెం ఎక్కువే చేశాను, అంటే మేము ప్రతి ఒక్కరు ఇంటికి వస్తుంటారు నా ఫ్రెండ్స్, వాళ్ళందరికీ చిన్న చిన్న గ్లాసులు వేసి ఇస్తానన్నమాట. అది ఒక హ్యాపీ, నాకు వాళ్ళు ఇస్తారు, నేను అలా ఇస్తాను. అలా ఒకళ్ళొకళ్ళు చాలా హ్యాపీగా ఉంటాము. ఈ పచ్చడి ద్వారా ఈ సంవత్సరం అందరూ కూడా బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, మీరు బాగుండాలి, మీ అందరితో నేను హ్యాపీగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఉగాది పచ్చడి వచ్చేసి చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మా పాప అందరికీ పంచిపెడుతుంది అనమాట.